Hi, this is Shravani. Welcome to Y K Health. నేటి ఆధునిక యుగంలో సంతానలేమి సమస్య దంపతుల్ని పట్టిపీడిస్తుంది. వంధ్యత్వంపై సరైన అవగాహన లేక అనేక మంది మహిళలు ఇబ్బందులు పడుతున్నారు. ఇక అమ్మ అనే పిలుపునకు దూరం అవుతున్నారు. అయితే పురుషుల్లోనూ వంధ్యత్వం ఉంటుందనే సంగతి చాలా తక్కువ మందికే తెలుసు. మరి ఆ సమస్యను ఎలా అధిగమించాలి? ఇలాంటి ప్రశ్నలు సమాధానం ఇవ్వడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు fertility specialist M B B S M S doctor Vellanki Venkata Sujatha గారు అయితే మనతో ఉన్నారు. మేడం అడిగి కొన్ని క్వశ్చన్లు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ మేడం.
నమస్తే అండి.
అసలు ఇప్పుడు యువ దంపతుల్లో అనేక మంది అసలు ఈ ఫెర్టిలిటీ సమస్యలతో బాధపడుతున్నారు, అసలు ఎందుకంటారు?
ఇప్పుడు మనకున్న జీవన విధానంలో చేంజెస్ ఇదివరకటికి ఇప్పటికి మనకి స్విగ్గీ, జొమాటో ఇవన్నీ వచ్చి అందుబాటులో అబండెన్స్ ఆఫ్ ఫుడ్ అనమాట. సో జీవన శైలిలో మార్పులు రావటం వలన ఇంకా ఆలస్యంగా మ్యారేజెస్, ఇదివరకు అరౌండ్ ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్కి అట్లా మ్యారేజెస్ చేసేసుకునేవాళ్ళు. ఇప్పుడు కొంచెం లేట్గా మ్యారేజెస్ చేసుకోవటము, ఆహారపు అలవాట్లు, ఎక్సర్సైజ్ సరిగ్గా లేకపోవటం, వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండటం, వీటన్నిటి వలన కూడా మనకి రకరకాల హెల్త్ ఇష్యూస్ వచ్చి వాటితో పాటు ప్రెగ్నెన్సీస్ రావటానికి ఇబ్బందులు ఎక్కువగా మనం చూస్తున్నాం.
మేడం, అసలు వంధ్యత్వం లేదా ఫెర్టిలిటీ అంటే ఏమిటి? అంటే ఏ పరిస్థితిలో దంపతులు ఇలా ఫెర్టిలిటీ డాక్టర్ని సంప్రదించాలంటారు?
ఓకే, ఇప్పుడు సంతానలేమి సమస్యని మనం కామన్గా వంధ్యత్వం అని కానీ, ఇన్ఫర్టిలిటీ అని కానీ ఇవన్నీ మనం అడుగు చెప్తూ ఉంటాం. ఎవరైనా సరే రెగ్యులర్గా పీరియడ్స్ నెలసరి వస్తూ ఉండి, మగవారిలో ఎటువంటి సమస్యలు లేవు, భార్యాభర్త రెగ్యులర్గా కలుస్తున్నారు, ఎనభై ఐదు శాతం మంది మొదటి సంవత్సరంలో ప్రెగ్నెన్సీస్ వచ్చేస్తూ ఉంటాయి. మోర్ దాన్ వన్ ఇయర్ అయినా కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లా అంటే రెగ్యులర్గా కలుస్తున్న ఏ ప్రాబ్లమ్స్ లేవు, పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయి, ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని ఫర్టిలిటీ సమస్య ఉందేమో అనేది కలిసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే మనకి ఏజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత అయితే ఎక్కువ కాలం మనం వెయిట్ చేయడానికి లేదు. ఏజ్ పెరిగే కొద్దికి కూడా మనకి ప్రెగ్నెన్సీస్ అందే ఛాన్సెస్ తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి విత్ ఇన్ సిక్స్ మంత్స్ వీళ్ళు ఒకసారి డాక్టర్ని కలవాల్సి ఉంటుంది.
మేడం, అసలు ఏ ఏజ్లో కరెక్ట్ అంటారు?
మనకి ఏజ్ అనేది ఆడవారిలో చాలా ఇంపార్టెంట్. పుట్టుకతో మనకి ఎన్నైతే ఎగ్స్ ఉంటాయో అవే జీవితకాలం మొత్తంలో నెల నెల ఒక్కొక్క ఎగ్ లాగా మనకి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ ఎగ్స్ కాలక్రమేణా తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి వయసు పెరిగే కొద్దికి నంబర్ ఆఫ్ ఎగ్స్ కానీ వాటి నాణ్యత కానీ మనకి తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఏది కరెక్ట్ ఏజ్ ప్రెగ్నెన్సీకి అని అనుకుంటే మరీ యంగర్ ఏజ్ ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళల్లో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకున్న మెచ్యూరిటీ లెవెల్స్ కానీ ఎగ్స్ యొక్క క్వాలిటీ కానీ మనకి తక్కువగా ఉంటుంది. So we can say like twenty five twenty seven years age దగ్గర బెస్ట్ ఛాన్సెస్, హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ఆడవారిలో ప్రెగ్నెన్సీస్ రావటానికి. అట్లా అని అందరూ ట్వంటీ సెవెన్ వరకు వెయిట్ చేయాలని కాదు, ప్రెగ్నెన్సీస్ మ్యారేజ్ అయ్యి కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటుంటే మాత్రం వన్ ఇయర్ లోపు ఏ ప్రాబ్లం లేకపోతే ప్రెగ్నెన్సీస్ వచ్చేసేయాలి.
ఇప్పుడు చాలామంది ప్రెగ్నెంట్ వచ్చినా కూడా దాన్ని మిస్ చేస్తూ ఉంటారు. దానివల్ల తర్వాత ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
ఇప్పుడు మనకి రావటం pregnancy as a fertility specialist మాకు ప్రెగ్నెన్సీ రావటం అంటే it is very precious. So చాలా మందిని మేము కష్టపడటము, ఎంతో ఇబ్బందులు పడటం చూస్తూ ఉంటాం. So once you get a natural pregnancy వీలైనంత వరకు దాన్ని కంటిన్యూ చేయడానికే ట్రై చేయమని చెప్తాం. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ అంటే మ్యారేజ్ చేసుకోలేదు, ఇటువంటప్పుడు best thing is prevention, safe sexual practices and preventions. ఒకవేళ వచ్చినా కూడా ప్లాన్ చేసుకున్నప్పుడు ప్రాపర్గా మనం చేసుకోవాల్సి ఉంటుంది. పోస్ట్ మిస్క్యారేజెస్, అబార్షన్స్ చేయించుకున్న తర్వాత ఇన్ఫెక్షన్స్ వచ్చి సరిగ్గా ట్రీట్ చేయకపోతే, మీరు సరైన సమయంలో మెడికేషన్స్ వాడకపోతే ఆ ఇన్ఫెక్షన్ గర్భసంచి ట్యూబ్స్కి స్ప్రెడ్ అయ్యి ట్యూబ్స్ బ్లాక్ అయ్యి పర్మనెంట్గా ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చే వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. So you have to be very careful. ఈ ప్రెగ్నెన్సీస్ అన్వాంటెడ్ అనేది అసలు వద్దు మనకి. Planned pregnancies are always better.
Okay madam. Madam ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే స్ట్రెస్ కానీ అటు వర్క్ ప్రెషర్ కానీ ఇలా చాలా నిద్ర లేకపోయినా కూడా వీటన్నిటికీ దూరంగా ఉంటున్నారు. అసలు ఇది ఎంతవరకు ఫెర్టిలిటీపై ప్రభావం చూపుతారు? అందులో అసలు నిజమెంత ఉంది? నిజంగానే స్ట్రెస్ ఉంటే దానికి దూరంగా అవుతారా?
ఎస్, ఫర్టిలిటీలో మెయిన్ చూస్తున్న వాళ్ళలో ముఖ్యంగా మగవారిలో సంతానలేమి సమస్య అని చూస్తున్నప్పుడు ఎక్కువగా వర్క్ ప్రెషర్స్, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా తీసేసుకోవటం, అంటే జాబ్ ప్రెషర్స్. నిన్న నా దగ్గరికి ఒక బ్యాంక్ ఎంప్లాయీ వచ్చారు. She a lady, not a male అనే చెప్పవసరం లేదు. కానీ ఆవిడ చెప్పారు, నేను ఎయిట్ ఓ క్లాక్ వరకు నేను ఆఫీస్లో ఉంటున్నాను అని చెప్పారు. ఎందుకు ఉంటున్నారంటే మా ప్రెషర్స్, మా టార్గెట్స్, మా గైడ్లైన్స్ వాటన్నిటిని మేము రీచ్ అవ్వాలి. సో ఈ టార్గెట్స్ వీటిల్లో పడిపోయి జనరల్ హెల్త్ మర్చిపోతూ ఉంటారు చాలామంది. టైంకి భోజనం చేయటం, టైంకి exercise. So she say she doesn't have time, exercise చేయటానికి నాకు టైం ఉండట్లేదు, నేను సరిగ్గా వండుకుని తినటానికి టైం ఉండట్లేదు, బయట నుంచి తెచ్చుకుని తినాల్సి వస్తుంది. సో ఈ రకమైన అదర్ యాన్సిలరీ ఫ్యాక్టర్స్ వలన కూడా మనకి వర్క్ ప్రెషర్స్ ఎక్కువైనప్పుడు వాటి నుంచి మనకి సంతానలేమి సమస్య వస్తుంది. అయితే ఇక స్ట్రెస్ గురించి మీరు ఏదైతే అడిగారో, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు మన బాడీ ఏమవుతుంది? ఫస్ట్ థింగ్ మనకి ఏది important? Heart and brain important. So మన బాడీలో ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ అంతా హార్ట్కి బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. సో అందుకే మనకి ఎప్పుడైనా ఏదైనా భయం వేసినా, టెన్షన్ పడినా హార్ట్ రేట్ ఎక్కువ అవటం, ఎక్కువ కాలం స్ట్రెస్ తీసుకున్న వాళ్ళకి బీపీ, షుగర్ లాంటి ప్రాబ్లమ్స్ రావటం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. ఆ టైంలో టెంపరీగా రీప్రొడక్టివ్ ఫంక్షన్ అంటే ప్రెగ్నెన్సీ రావటానికి గర్భసంచి, ఓవరీస్, యూట్రస్కి వెళ్ళే రక్త ప్రసరణ ఆటోమేటిక్గా షట్ డౌన్ అయిపోతుంది. అట్లానే మగవారిలో కూడా స్పర్మ్ ప్రొడక్షన్ షట్ డౌన్ అయిపోతుంది. సో ఈ చేంజెస్ వల్ల ఎక్కువగా మేము స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళల్లో ప్రెగ్నెన్సీస్ రావటానికి కష్టపడే వాళ్ళని చూస్తూ ఉంటాం. సింపుల్ చేంజెస్, వీళ్ళకి ఇట్లా మీరు స్ట్రెస్ తగ్గించుకోండి, టైంకి భోంచేయండి, టైంకి నిద్రపోండి, ఒక ఎయిట్ అవర్స్ స్లీప్ అనేది ఉండేలాగా చూసుకోండి. ఇట్లా చిన్న చిన్న చేంజెస్ తోటే within a month we can see these differences.
అంటే madam, ఆ నిద్ర కూడా నిజంగానే ప్రభావం చూపింది
చాలా మనకేంటంటే మనం అంత రోజంతా కష్టపడిపోయి ఒక్క ఎయిట్ అవర్స్ మన లైఫ్లో మనం రోజు స్లీప్ కనుక ఇవ్వగలిగితే ఆ టైంలో బాడీ రీ రీ ఫ్రెష్ అవుతుంది అనమాట. అంటే ఆ టాక్సిన్స్ అన్నిటినీ క్లియర్ చేసేసి మనకి రీజనరేట్ అయ్యి అన్ని సెల్స్ రిఫ్రెష్ అవటానికి మనం టైం ఇస్తాం. ఇప్పుడు మనకున్న ఈ టీవీ ఇవన్నీ కూడా చూసుకుని, నెట్ చూసుకుని, వీటన్నిటిని చాలామంది లేట్ నైట్గా ట్వెల్వ్ వన్ టూ వరకు సీరియల్స్ చూసుకుని ఇట్లా అయ్యేసరికి స్లీప్ ప్యాటర్న్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. సో మనం టైం ఇవ్వట్లా రీజనరేషన్ ప్రాసెస్ కోసం. కాబట్టి స్ట్రెస్ వల్ల మనకి చాలా ఫర్టిలిటీ ఇష్యూస్కి కారణాలు చూస్తూ ఉంటాం.
మేడం? అసలు ఈ ఫెర్టిలిటీలో పీసీఓఎస్ కానీ, ఎండోమెట్రియోస్ కానీ, థైరాయిడ్ వంటి కూడా సమస్యలు ఎలా ప్రభావం చేస్తాయంటారు?
పీసీఓడి, ఎండోమెట్రియోసిస్, థైరాయిడ్ సమస్యలు చాలా సర్వసాధారణంగా చూస్తాం. ప్రతి ఆరుగురిలో ఒక మహిళకి పీసీఓ ప్రాబ్లం ఉండొచ్చు. ప్రతి ఆరుగురిలో ఒకరికి థైరాయిడ్ సమస్య ఉంది, చాలా కామన్. కానీ థైరాయిడ్ సమస్య ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, పీసీఓడి సమస్య ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ప్రెగ్నెన్సీ రావటానికి డిఫికల్టీ కాదు. అందరూ మామూలుగానే కన్సీవ్ అవటానికి అవకాశాలు ఉంటాయి. కొంతమందికి వాళ్ళు ఉన్న ఆహారపు అలవాట్లు, స్ట్రెస్ లెవెల్స్, వాళ్ళు ఈ రీజువనేషన్కి టైం లేనప్పుడు ఆ హార్మోన్ అసమతుల్యత ఎక్కువైన వాళ్ళల్లో మనం ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ చూస్తాం. Simple changes, life style changes చేసుకుంటే పీసీఓఎస్లో వీళ్ళు ఎంతోమంది న్యాచురల్గానే కన్సీవ్ అయిపోతూ ఉంటారు,
మేడం, ఇంకోటి ఏంటంటే ఈ థైరాయిడ్ వల్ల చాలామంది వెయిట్ లాస్ అవుతారు, వెయిట్ గెయిన్ అవుతారు, అది కూడా ఎఫెక్ట్ చూపిస్తుందా
వెయిట్ గెయిన్ అవుతారు. అవును. ఇప్పుడు థైరాయిడ్ కంట్రోల్‌లో లేకపోతే మనకు ముందుగా చూసుకునేది వెయిట్ గెయిన్ అవటం, వెయిట్ తగ్గాలనుకుంటున్నా తగ్గలేకపోవటం, తర్వాత పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్. ఫస్ట్ సిగ్నల్ మనకి థైరాయిడ్ మెటబాలిజం సరిగ్గా లేదు అన్నప్పుడు పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. సో అంటే దాని తర్వాత ఎగ్ రిలీజ్ అవ్వకపోవచ్చు, అప్పుడు ప్రెగ్నెన్సీస్ రావడానికి డిఫికల్టీ ఉంటుంది. ప్రెగ్నెన్సీస్ వచ్చిన తర్వాత కూడా థైరాయిడ్ కంట్రోల్లో లేకపోతే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి యంగ్ గర్ల్స్, యంగ్ విమెన్, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు థైరాయిడ్ సమస్య ఫస్ట్ చెక్ చేయించుకోవాలి. అది కనుక ఉంటే సింపుల్ చిన్న టాబ్లెట్ డైలీ వేసుకుంటే మనకు అది కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
మేడం? అసలు సహజంగా కన్సీవ్ అవ్వటానికి ఏమైనా ప్రత్యేక అలవాట్లు ఉంటాయా? ఏమైనా సూచనలు ఉన్నాయా దీనికి?
న్యాచురల్గా ప్లాన్ చేయాలి అని అనుకుంటున్నప్పుడు చాలామంది అందరూ ఇప్పుడు ఇప్పుడు ఈ షో చూసిన వాళ్ళైనా మీకు ఉండేది ఏంటంటే, నాకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుందా, నేను కన్సీవ్ అవ్వగలుగుతానా? మెజారిటీ ఆఫ్ దెమ్ ఇదే క్వశ్చన్ ఉంటుంది.
ఎటువంటి సమస్య లేనప్పుడు eighty five percent of them first one ఇయర్లో కన్సీవ్ అయిపోతారు. ఇంకొక ఫైవ్ పర్సెంట్ టూ ఇయర్స్లో కన్సీవ్ అయిపోతారు. ఇంకొక ఫైవ్ పర్సెంట్ త్రీ ఇయర్స్లో కన్సీవ్ అయిపోతారు. ఒక వన్ టు టూ పర్సెంట్ వాళ్ళు మాత్రమే డాక్టర్ దగ్గరికి వచ్చి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అవసరం అవుతాయి. కానీ ఆ టైమింగ్ ఇంపార్టెంట్. పీరియడ్స్ రెగ్యులర్గా రావాలి, ఎగ్ టైంకి రిలీజ్ అవుతుందా లేదా, కౌంట్ బాగుందా, ట్యూబ్స్ బాగున్నాయా, ఇవన్నీ ప్రాబ్లమ్స్ లేకపోతే మీలో ఉన్న ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది న్యాచురల్గా కన్సీవ్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనకి ఆ ట్యూబ్స్ బాగున్నాయా లేవా, ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా, వీటిని ఒకసారి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాము అని అనుకున్నప్పుడు ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసి టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది.
మేడం, అసలు ఆ పురుషుల్లో మధ్యత్వం ఎంత సాధారణంగా ఉండాలి అంటే ప్రజల్లో ఇంకా ఎందుకు అవగాహన తక్కువగా ఉంది?
ముందుగా మనకేమవుతుందంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు కొంచెం చేంజెస్ వస్తున్నాయి. ఇదివరకైతే ఓన్లీ ఫీమేల్ వచ్చేవాళ్ళు, ఆడవాళ్ళు మాత్రమే వాళ్ళ అత్తగారితోటో పేరెంట్స్ తోటో తీసుకొచ్చి నీకు పీరియడ్స్ సరిగ్గా రావట్లేదు కదా, నువ్వు పీరియడ్స్ ఫస్ట్ కరెక్ట్ చేయించుకో, తర్వాత నేను వచ్చి టెస్ట్ చేయించుకుంటాను, ఇటువంటివన్నీ చూస్తుంటాం. ఈరోజు కూడా two three times fertility I V F failure అయ్యి ఒక కపుల్ వచ్చారు నా దగ్గరికి. ఆయన నా టెస్ట్ చేయించుకోవాల్సిన ఫస్ట్ మా వైఫ్కి ఎగ్ క్వాలిటీకి ఇంప్రూవ్మెంట్ చేయండి అని అడుగుతున్నారు. ఆయనకి చెప్పా వన్ వీక్ బ్యాక్ ఇట్లానే ఒకళ్ళు వస్తే సెమెన్ అనాలిసిస్ చేపిస్తే హస్బెండ్కి డిఎన్ఏ డ్యామేజ్ ఎంత ఉంది అని చెక్ చేపిస్తే ఆయనకి ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంది, ఫిఫ్టీన్ ఉండాల్సింది. ఆయన షాక్ అయ్యాడు, నాకు అసలు ప్రాబ్లం ఉంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని. అంతా నార్మల్గా ఉంటుందండి ఫర్టిలిటీలో. మనకి ఏదో ప్రాబ్లం వచ్చేసి నీరసం వచ్చి డిసీజ్ వచ్చేసినట్టు మనం ఉండం, మన వర్క్ మనం చేసుకుంటూ ఉంటాం. కానీ ఆ డ్యామేజ్ అనేది ఉంటుంది కాబట్టి ఆల్వేస్ ఇద్దరూ ఇవాల్యుయేట్ చేయించుకోవాలి.
మేడం, అసలు ఇప్పుడు ఆ పురుషుల్లో ఇలా స్పెర్మ్ కౌంట్ తగ్గటానికి ప్రధాన కారణాలు ఏంటో అంటారు?
మెయిన్గా లైఫ్ స్టైల్ అండి. Ninety percent of the times మగవారిలో sperm కౌంట్స్లో issues ఉంటున్నాయి అంటే life style changes, smoking, alcohol, సరైన నిద్ర లేకపోవటం, ఎక్కువ టీ కాఫీలు తాగటం, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం, పని ఒత్తిడి, పొల్యూషను, మనకి ఇటు మనకి పొలాల్లో పనిచేసేటప్పుడు పెస్టిసైడ్స్ ఎక్స్పోజరు, ఇవన్నీ కూడా మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం మగవాళ్ళు.
మేడం, అసలు పురుషుల్లో వెరికోసెల్ హార్మోన్లు అసమల్యత ఫెర్టిలిటీ అది.
ఉంటుంది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కొంతమందిలో ఉంటుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి మనం ఇంజెక్షన్స్, మెడికేషన్స్ ఇచ్చుకుంటే ఆటోమేటిక్గా స్పర్మ్ కౌంట్ అనేది ఇంప్రూవ్మెంట్ చూస్తూ ఉంటాం. వెరికోసీల్ అని మీరు ఏదైతే అడిగారో అది భలే అడిగారు, అది మీరు ఎందుకు అడిగారో కానీ చాలామంది ఒక స్కాన్ చేయించుకుని వెరికోసీల్ ఉందనగానే అమ్మో వెరికోసీల్ ఉంది, దానికి సర్జరీ చేయించేసుకోవాలి, అందుకే నాకు పిల్లలు కలగట్లేదేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ వెరికోసీల్ సమస్య ఉండి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నవాళ్ళు వెరికోసీల్ సర్జరీ చేయించుకుంటే ఒక థర్టీ పర్సెంట్ వరకు స్పర్మ్ కౌంట్ ఇంకా తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ జర్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాతే ఏమైనా బీజాల దగ్గర నొప్పి అటువంటి సమస్యలకి మాత్రమే సర్జరీ చేయించుకోవాలి.
మేడం, అసలు ఈ ఏఎంహెచ్ అంటే ఏమిటి? ఎందుకు ఇది అసలు మహిళల ఫెర్టిలిటీలో ఒక ముఖ్య సూచికగా పరిగణిస్తున్నారు, ఎందుకని అంటారు అది?
అవును. చాలామంది ఒక ఏఎంహెచ్ టెస్ట్ చేయించుకుని ఈ రిపోర్ట్ నాకు తక్కువ ఉంది, నాకు ఇంకా ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా, ఇటువంటి క్వశ్చన్స్ తోటి వస్తూ ఉంటారు. ఏఎంహెచ్ అనేది మీ ఓవరీలో ఉన్న ఎగ్స్ నంబర్ ఎంత ఉంది స్టాక్ చెప్పడానికి మాత్రమే చెప్పొచ్చు, కానీ ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా అనేది మనం డిసైడ్ చేయలేము. మంచిగా క్వాలిటీ ఆఫ్ ఎగ్స్ ఇంప్రూవ్ చేసుకుంటే చక్కగా ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశాలు ఉంటాయి.
మేడం, అసలు ఈ లో AMH ఎందుకు వస్తుంది?
A M H
అంటే వయస్సు తప్ప మరేమైనా కారణాలు ఉన్నాయా?
మెజారిటీ ఆఫ్ the times వయసు పెరిగే కొద్దికే మనకి ఏఎంహెచ్ తగ్గిపోతుంది. మనకి బయలాజికల్ ఏజింగ్ లాగానే ఇప్పుడు కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఎక్కువ స్ట్రెస్ టెన్షన్ తీసుకున్న వాళ్ళల్లో ఫాస్ట్గా స్కిన్ ముడతలు పడిపోవటం, డార్క్ అయిపోవటం, వైట్ హెయిర్ వచ్చేయటం ఇట్లా చూస్తుంటాం. సేమ్ అదే ఏజింగ్ ప్రాసెస్, యాక్సిలరేటెడ్ ఏజింగ్ ఓవరీస్లో కూడా జరగచ్చు. సో మన టాక్సిన్స్ ఎక్స్పోజరు, సరైన ఫుడ్ తీసుకోకపోవటం వలన ఫాస్ట్గా ఎగ్స్ చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫార్టీ ఇయర్స్ దగ్గర ఉండాల్సిన ఏఎంహెచ్ are egg count వీళ్ళకి twenty five thirty five thirty years దగ్గరికి వచ్చేస్తుంది.
మేడం, అసలు ఈ ఎగ్ కౌంట్ ఎంత ఉండాలంటారు?
ఎగ్స్ కౌంట్ అనేది మనకి మిలియన్స్లో ఉంటుంది. దాన్ని మనం ఏఎంహెచ్ రూపేనా కానీ స్కాన్ చేసుకున్నప్పుడు ఫాలికల్స్ కౌంట్ ఎలా ఉంది అని కానీ మనం చెక్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట.
మేడం, అసలు ఈ లో ఏఎంహెచ్ ఉన్న మహిళలు సహజంగా గర్భధారణకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి లేదంటే తక్కువగా ఉంటాయి?
ఏఎంహెచ్ మనకి క్వాంటిటీ ఎంత ఉందనేదే చెప్తుంది, కానీ ఒక ప్రెగ్నెన్సీ రావాలంటే ఒక్క ఎగ్ ఒక్క స్పర్మే సరిపోతాయి. సో ఏఎంహెచ్ తక్కువ ఉండి ఒక్క మంచి ఎగ్ ఉన్నా కూడా వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావటానికి ఉంటుంది. చాలామంది ఏఎంహెచ్ నార్మల్గా మేము two two point five above ఉంటే నార్మల్ అనుకుంటాం. One zero point five zero point eight ఉన్న వాళ్ళు కూడా న్యాచురల్గా కన్సీవ్ అయిన వాళ్ళని కూడా మేము చూస్తూ ఉంటాం.
మేడం, అసలు ఏహెచ్ఎం తక్కువగా ఉన్నప్పుడు ఏ పరీక్షలు ఉంటాయంటారు?
ఏఎంహెచ్ తక్కువగా ఉన్నప్పుడు మనం చూసుకునేది ఏంటంటే మెయిన్గా స్కాన్ చేసి చూసుకుంటాం. నంబర్ ఆఫ్ ఎగ్స్ స్కాన్లో ఆ మంత్లో పీరియడ్ డేట్ వచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి అనేది చూస్తామన్నమాట. సో ఆ స్కాన్లో కూడా తక్కువగా ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం క్వాలిటీ ఇంప్రూవ్మెంట్కి medications, diet, life style changes ఇవన్నీ చేసుకోవచ్చు.
మేడం, లో ఏఎంహెచ్ ఉన్నప్పుడు ఐవీఎఫ్ కానీ స్టిమ్యులేషన్ వంటి ఆప్షన్లు ఎలా ఉపయోగపడతాయి?
ఏఎంహెచ్ తక్కువ ఉన్నప్పుడు వీళ్ళకి, అంటే నేను ఇందాక చెప్పినట్టు ఫార్టీ ఇయర్స్ దగ్గర తగ్గిపోయే ఎగ్స్ వీళ్ళకి ట్వంటీ త్రీ ఇయర్స్ దగ్గరికి వచ్చేసినప్పుడు ఫాస్ట్గా వీళ్ళకి ఎగ్స్ చనిపోతున్నాయి. సో మనం ఆ ఎగ్స్ అన్నీ పూర్తిగా ఎగ్జాస్ట్ అయిపోయేదాకా న్యాచురల్గా ట్రై చేసే కన్నా ఎగ్స్ ఉండంగా ఐవీఎఫ్ ఐసిఎస్ఐ ప్రాసెస్లో మనం ఓవరీస్ని స్టిమ్యులేట్ చేయటం కానీ, ఎగ్స్ క్వాంటిటీని పెంచడానికి పిఆర్పి లాంటి అడ్వాన్స్ టెక్నిక్స్ యూస్ చేయటం వలన కానీ, మనం ముందుగానే ఆ ఎగ్స్ అన్నీ చనిపోవటానికి ముందే మనం ఆ ఎగ్స్ని తీసుకుని ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
మేడం, అసలు ఈ అండాల నాణ్యతను కానీ మెరుగుపరచడానికి లేదా ఆలస్యం అయిపోకుండా ముందుగానే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
అర్లీగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను అర్లీగా ప్లాన్ చేసుకోండి అంటే తొందరగా పెళ్లి చేసుకోండి, తొందరగా పిల్లల్ని కనండి అంటే మీలాంటి వాళ్ళు అందరూ యాక్సెప్ట్ చేయరు కదా. సో మనకి ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీస్లో ఏంటంటే, ఇప్పుడు ఒక లైఫ్ ఇన్సూరెన్స్, ఒక హెల్త్ ఇన్సూరెన్స్, ఒక టర్మ్ ప్లాన్ ఇట్లా ఎలా అయితే మీరు తీసుకుంటున్నారో అలా మీకు ఒకసారి మీరు కెరియర్లో మీరు డిలే చేసుకుందాము అని అనుకుంటున్నప్పుడు సింపుల్గా ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిసి మీ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, మీ ఏఎంహెచ్ ఎంత ఉంది, తగ్గిపోతున్నాయా ఏంటా చూసుకుని ముందుగానే ఆ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకుని స్టోర్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. సో మీకు చాయిస్ ఉంటుంది, ఎప్పుడు you are ready, మీకు ఎప్పుడు ప్రెగ్నెన్సీ కావాలనుకుంటే అప్పుడు న్యాచురల్గా ట్రై చేసుకోవచ్చు. కాని పక్షంలో ఫ్రోజింగ్లో ఫ్రోజన్ ఎగ్స్ని తెచ్చుకుని మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
మేడం, అసలు ఎగ్ ఫ్రీజింగ్ వంటి ఆధునిక టెక్నాలజీలు మహిళలకు ఎలా భరోసా ఇస్తాయంటారు?
మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. మనం ఈ ఎగ్స్ ఫ్రీజింగ్ చేసిన తర్వాత వాళ్ళకి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఈ ఎగ్స్ సర్వైవల్ అనేది మనం చూస్తున్నాం. మంచి మనకి ఫ్రీజింగ్ టెక్నిక్స్ అన్నీ బాగున్నాయి ఇప్పుడు. సో ఇదివరకటితో కాలంతో చూసుకుంటే ఇప్పుడు మనకి అడ్వాన్స్మెంట్స్ బాగున్నాయి కాబట్టి కొన్ని కొన్ని ఈవెన్ సాఫ్ట్వేర్ కంపెనీస్ వీళ్ళందరూ అయితే వాళ్ళకి ఇన్సూరెన్స్ ప్యాటర్న్లో లాగానే ఈ ఎగ్ ఫ్రీజింగ్ ఆప్షన్ కూడా ఇస్తూ ఉంటారు. Because they don't want women ఈ ప్రెగ్నెన్సీ రావట్లేదు అనే స్ట్రెస్ తీసుకోకుండా వాళ్ళు కంఫర్టబుల్గా వర్క్ చేయటానికి వీలుగా ఈ ఆప్షన్స్ కూడా ఇస్తూ ఉంటాయి. సో అది తప్పేం లేదు, చక్కగా కంఫర్టబుల్గా మనం చేసుకోవచ్చు.
మేడం, అసలు ఈ ఫెర్టిలిటీ సమస్యతో బాధపడుతున్న దంపతులకు మీ సూచనలు ఏంటంటే భయపడకుండా మొదట అడుగు ఎలా వేయాలంటారు?
సింపుల్ థింగ్ అండి, నేను ఇందాక చెప్పినట్టుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది న్యాచురల్గా కన్సీవ్ అయిపోతారు. చాలామంది ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వచ్చినా కూడా we are able to give a highest success rates. అతి తక్కువ మంది అస్సలు ఎగ్స్ లేవు, అస్సలు యూట్రసే లేదు, చిన్నగా ఉంది, ఇటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో ప్రెగ్నెన్సీస్ అనేది వస్తుంది, కానీ వస్తుందిలే అని మనం డిలే చేసుకునే కన్నా అర్లీగా కన్సల్ట్ అయ్యి మంచిగా ఉన్నప్పుడు చేయించుకోవటం వలన రిజల్ట్స్ బెటర్గా ఉంటాయి.
మేడం, అసలు ఫెర్టిలిటీ ట్రీట్మెంట్లో ఉన్న అపోహలు మరియు వాస్తవాల గురించి అసలు మీరేం చెప్తారు?
యాహ్! చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఫర్టిలిటీ డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే మనం పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, మనకెంతో ఖర్చు అయిపోతుంది, ఇటువంటివన్నీ చాలా భయపడుతూ ఉంటారు. తెలియాల్సింది ఏంటంటే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో న్యాచురల్ కన్సెప్షన్స్ ఉంటాయి, ఐయుఐ ఉంటుంది. ఎవరికైతే వీటి వల్ల అవ్వట్లేదో వాళ్ళకి అడ్వాన్స్డ్ టెక్నిక్స్ యూస్ చేసుకుని మనం ఐవీఎఫ్ లాగా ప్రాసెస్ వాడి, అంటే న్యాచురల్గా కాని వాళ్ళకే మనం ఈ అడ్వాన్స్డ్ ఫర్టిలిటీ టెక్నిక్స్ యూస్ చేస్తాం అన్నమాట.
మేడం, ఫైనల్గా మీరు చాలా కేసెస్ చూసుంటారు, మీకు అమ్మో నాకు ఇది చాలా కష్టంగా అనిపించింది అలాంటి కేసెస్ ఏమైనా ఉన్నాయా?
యా, కష్టంగానే కన్నా యాక్చువల్లీ ఈరోజే నేను ఒక పేషెంట్ డెలివరీ చేశాను. కొంత I should say like happiness అనిపిస్తుంది అని చెప్పొచ్చు. So to all those who are watching, A M H తక్కువగా ఉంది, ప్రెగ్నెన్సీస్ రాదేమో అని అనుకున్నా, నాకు ఏజ్ ఎక్కువైపోయింది ప్రెగ్నెన్సీ రాదేమో అనుకున్నా, diabetes, hyper tension, health problems ఉండటం వలన ప్రెగ్నెన్సీస్ రాదేమో అనుకునే వాళ్ళకి ఈరోజు నేను డెలివరీ చేసిన ఆవిడ థర్టీ ఫోర్ ఇయర్స్, మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది, ఏఎంహెచ్ జీరో పాయింట్ ఎయిట్ ఉండింది. షుగర్ లెవెల్స్ ఎంత హై అంటే starting of pregnancy insulin five to ten units రోజుకి తీసుకునేవాళ్ళు. ఈరోజు నేను డెలివరీ చేసే టైంకి రోజుకి నైంటీ యూనిట్స్ ఇన్సులిన్ మీద నేను ఆవిడని తీసుకొచ్చి ఇవాళ నైన్త్ మంత్లో డెలివరీ చేశాను. చక్కగా two point eight three kgs baby morning. So ఏంటంటే ఆవిడ ఒకటే చెప్పారు మార్నింగ్, మేము అడిగినా కూడా మీరు కూడా వదిలిపెట్టకుండా ఎంతో చక్కగా తీసుకొచ్చారు అని. సో పర్సిస్టెన్స్ ఇంపార్టెంట్. మీకు ప్రెగ్నెన్సీ వస్తుంది, పాజిటివ్ వస్తుంది అనే కాన్ఫిడెన్స్తో కన్సిస్టెంట్గా ఏదైనా వర్క్ చేస్తే రిజల్ట్స్ వస్తాయి.
Right madam, thank you, thank you so much.
Thank you అండి.
మీరు అనేక విషయాలైతే ఫెర్టిలిటీ గురించి మాకు షేర్ చేశారు madam. Once again thank you so much madam.
Thank you.
And ఈరోజు ఫెర్టిలిటీస్ గురించి మనం విన్న ప్రతి మాట కూడా మన ఆరోగ్యం, మన భవిష్యత్తు, మన కుటుంబ కల్పన కోసం ఎంతో విలువైంది డాక్టర్ గారు చెప్పినట్టు. సో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నా కూడా ఫెర్టిలిటీలో జాగ్రత్తగా వాడండి. అలాగే ఇది ఇవాళ Y K Y K special health story. రేపటి వైకే హెల్త్ స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K news.